Hello friends, welcome to my channel RS Tailoring. నన్ను ఒక సిస్టర్ అయితే ఒక కామెంట్ చేశారనమాట. అక్క, నడుము ఓ customer పొడవు పెట్టమంటే front part పొడవు పెట్టాలా లేకపోతే ఆది దానిలాగే పెట్టాలా, నాకైతే డౌట్ ఉంది, మీరు కొంచెం నాకు రిప్లై ఇవ్వండి అని చెప్పేసి మెసేజ్ చేశారండి. మీరు చూస్తున్నారు కదా, స్క్రీన్ పైన పెట్టాను అనమాట. సిస్టర్, ఏమీ లేదు, మీకు customer వచ్చి నడుము పొడవు పెట్టమన్నారు అనుకోండి, అప్పుడు మీరు వాళ్ళని ఒక ప్రశ్న అడగండి, మీకు front part సరిపోయిందా లేకపోతే పైకి ఎక్కేసినట్టుందా అని మీరు అడిగారనుకో, ఫ్రంట్ బాగుందండి, నడుము వరకే పొడవు పెంచాలి అని వాళ్ళు చెప్పారు అంటే మీరు అప్పుడు ఏం చేస్తారంటే షేప్ పట్టి అనేది పెద్దగా పెట్టుకోండి, అప్పుడు మీకు నడుము పెంచినా కూడా సరిపోతుంది. లేదు వాళ్ళు front part కూడా దించాలమ్మా ఎక్కేసినట్టుంది అని అన్నారనుకోండి, అప్పుడు front part కూడా మీరు బ్యాక్ సైడ్ ఎంత అయితే పెంచుతారో ఒక అరంగుళమో అంగుళమో ఫ్రంట్ కూడా అలాగే ఒక అరంగుళం పెంచండి సిస్టర్, ఓకేనా? మీకోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను, ఇది మీకు మాత్రమే అంకితం. ఓకే ఫ్రెండ్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.